ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతోంది. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలో నాయకులు ఎవరు కూడా క్రమశిక్షణ దాటకుండా చాలా జాగ్రత్తగా అయితే పార్టీలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఇలాంటి సమయంలో జనసేన నాయకత్వం కూడా కఠిన నిర్ణయాల దిశగా అడుగులు వేస్తోంది తాజా పొలిటికల్ స్టెప్స్తో. ముఖ్యంగా 2029 ఎన్నికలు టార్గెట్ చేసుకుంది పార్టీ. మరోసారి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వనని ఇప్పటికే పవన్ కళ్యాణ్ అల్టిమేట్ జారీ చేశారు. ఇలా టీడీపీ, జనసేన, బీజేపీ బంధం దృఢపడాలని చాలా గట్టి ప్రయత్నంతో ఉన్నారాయన. అన్నిటికీ మించి మూడు పార్టీల శ్రేణుల మధ్య సమన్వయం ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో విభేదాలు వద్దనేది తెలియజేస్తూ ఉన్నారు. పొత్తుకు కూడా విఘాతం కలగకూడదనేది ఆయన ఆలోచన. ముందుగా కింది స్థాయిలో క్రమశిక్షణ ఖచ్చితంగా పాటించాలి నాయకులు. ఇప్పుడు జనసేన అదే చేస్తోంది. పొత్తుకు విఘాతం కలిగించే నాయకులను పక్కన పెడుతోంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేన పార్టీలో చేరిన నేతల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటోంది పార్టీ. 2024 ఎన్నికల ముందు పవనన్నకు జై కొడదాం, జగనన్నకు ఓటేద్దాం ఇలాంటి కొందరు నాయకులు ఉండేవారు. సో వాళ్ళందరినీ కూడా ఇప్పటికే ఫిల్టర్ చేస్తోంది పార్టీ. ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు వద్దని అన్ని విధాలా ప్రయత్నించింది ఈ బృందం. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం జగన్మోహన్ రెడ్డి అధికారం నుంచి దూరం చేయాలంటే తెలుగుదేశం పార్టీతో కలవాల్సిందేనంటూ తేల్చి చెప్పారు నాయకులకి. ఇటు బీజేపీని కూడా కలుపుకొని కూటమిలోకి తీసుకువచ్చారు. టీడీపీతో కలుస్తానని తేల్చి చెప్పి నచ్చిన వారు పార్టీలో ఉండండి, లేకపోతే వెళ్ళిపోవచ్చని నిర్మొహమాటంగా చెప్పారు ఆయన. అయితే ఎన్నికల ముందు, ఎన్నికల ఫలితాల తర్వాత అవసరాల కోసం చాలామంది వైసీపీ నాయకులు జనసేన పార్టీలోకి వచ్చారు. ఆ లిస్ట్ అంతా పవన్ కళ్యాణ్ దగ్గర ఖచ్చితంగా ఉంటుంది. అయితే వారిలో కొందరికి ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు ఉందనేది తెలుస్తోంది వారి చర్యల ద్వారా. అటువంటి వారి విషయంలోనే జనసేన పార్టీ చాలా జాగ్రత్తలు తీసుకుంటోంది. కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే, జనసేన ఇన్ఛార్జ్ టీవీ రామారావుపై జనసేన నాయకత్వం వేటు వేసింది. సహకార సొసైటీలకు సంబంధించిన నియామకాలు జరిగిన సంగతి తెలిసిందే. అయితే ఈ నియామకాల్లో జన సైనికులకు అన్యాయం జరిగిందంటూ టీవీ రామారావు ఆందోళన చేశారు. దీన్ని గుర్తించిన జనసేన నాయకత్వం పొత్తుకు విఘాతం కలిగించే వ్యవహారమని టీవీ రామారావుపై వేటు వేసింది. అయితే రామారావుపై వేటు జన సైనికులకి హెచ్చరికగా మిగిలింది. మున్ముందు పొత్తుకు విఘాతం కలిగించే ఎటువంటి ప్రయత్నాలు ఎవరు చేసినా మిగతా వారికి ఇదే పరిస్థితి అనేది ఒక హెచ్చరికగా చెప్పింది పార్టీ. సో జనసేన నాయకత్వం అన్ని విషయాలను చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తోంది. సో కేడర్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటోంది. మాట్లాడే సమయంలో కూడా ఆచితూచి మాట్లాడాలనే విషయాన్ని కూడా తెలియజేస్తోంది. ఇక భవిష్యత్ పరిణామాలను ఊహించి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటుందనేది విశ్లేషకులు కూడా చెప్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతోంది. మూడు పార్టీలు సమన్వయంతో ముందుకు సాగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఎలాంటి విభేదాలు లేవు. ఈ తరుణంలో అక్కడక్కడ అసంతృప్తులు రావడం కొద్ది కాలం సహజం. అయితే ఇదే అదునుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి కలిగిన నేతలు పావులు కదపడం కూడా ప్రారంభించారు. జన సైనికులు విషం నింపే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ముందుగానే గుర్తించారు పవన్. అందుకే దిద్దుబాటు చర్యలకు దిగుతూ ఉన్నారు. మూడు పార్టీల మధ్య పదవులు, ప్రయోజనాలు అనేవి అంతర్గత విషయాలుగా భావిస్తున్నారు. వాటిని బహిర్గతం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అస్త్రం అందించే నాయకులు మనకు అవసరం లేదనేది పవన్ కళ్యాణ్ ఆలోచన. అందుకే టీవీ రామారావు లాంటి జనసేన ఇన్ఛార్జిని కూడా పక్కన పెట్టేశారు. మున్ముందు ఇలాంటి నాయకులు ఎవరైనా కనిపించినా పార్టీ క్రమశిక్షణ కట్టుదాటితే చర్యలు తప్పవనే సంకేతాలు ఇస్తున్నారట జనసేన పార్టీ అధినేత. ఇదే పొలిటికల్గా ఇప్పుడు పెద్ద చర్చకు కారణమవుతోంది.